సార్ చెప్పమ్మా, నీకేమనిపించింది ఇది వాడడం వలన? పర్లేదు, ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి ఉండాలి అది.
నాకు బాగానే పనిచేసిందండి. కొంచెం నొప్పులు గట్ట తగ్గినాయి. ఇంకా కొంచెం ఉన్నాయి నొప్పులు అయ్యి.
ఇప్పుడు ఎన్ని రోజులైనా మనం వాడబట్టి?
అప్పుడు 13 రోజులు అవుతుందండి.
13 రోజులు అవుతుంది.
అయిందండి.
13 రోజులకే నీకు బాగా అనిపించింది.
ఇన్నాళ్ళు బాగా నడనిచ్చింది కదండి. ఇప్పుడన్నా కొంచెం ఎక్కువ నడుస్తుంటే వస్తుంది.
అవునులే.
అందుకని ఈ మందు వాడితే తగ్గుతుందని భీమగా చూస్తున్నాను నేను.
ఓకే.
తగ్గితే చాలండి నాకు ఈ కాలు బాగా.
ఓన్లీ నొప్పులేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇయ్యండి నొప్పులే అండి.
నొప్పులే ఓన్లీ.
ఈ కిడ్నీలు ఇవన్నీ నొప్పులు, ఇవన్నీ మొత్తం, ఈ కాళ్ళు నరాలు ఇవన్నీ.
అదేలే. ఓకే. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది 13 రోజుల తర్వాత?
ఇప్పుడు కొంచెం తగ్గిందండి.
అప్పటికంటే ఇప్పటికి ఓ 50%.
తగ్గినాయండి.
ఇంకా 3 నుంచి ఇంకా ఇది అయిపోయినాక ఇంకా 2-3 వాడు, బాగుంటుంది. దాంతోపాటు ఆ కాళ్ళకు కూడా ఇప్పిస్తాను నేను, ఫుట్ ప్యాచ్ అంటారు, చాలా బాగుంటుంది అది.
కాళ్ళకు తెప్పిండి.
మీరు ఫాస్ట్గా పనిచేస్తుంది మీకు.
తెప్పిండి.
ఇంకా
కాళ్ళకే అండి, అస్సలు నడనెత్తలేదండి. అరికాళ్ళు అయ్యి బాగా నొప్పులు,
తెప్పిండి మరి.
ఈ మోకాలు
అరగడం కానీ ఎట్లుంది?
ఇవన్నీ అరుగుదల గట్రా బాగానే ఉంటున్నాయండి. ఆకలి అంత గమ్మున ఉండట్లేదండి.
ఓకే, సరే సరే అమ్మా, చూడు ఇంకా 2-3 నెలలు వాడు, ఇంకా బాగా అయ్యిద్ది.
సరే సరే సరే.
సరేనా?